కొల్చారం మండలం చిన్నగరం గ్రామంలో ఎస్సీ కాలనీలో వీధి దీపాలు లేక నేను రిపోర్టర్గా పనిచేస్తున్న కొల్చారం మండలంగా నే ఇంటి దగ్గర బల్బు పెట్టమన్నా కానీ పంచాయతీ కార్యదర్శి కారబారు నిర్లక్ష్యం వహిస్తున్నారు. దీనిపై తక్షణమే అధికారులు స్పందించి కావాలంటే ఈ పాము చంపిన ఫోటోలు ఇట్లా మీకు చూపిస్తున్న వీడియో ద్వారా పాము ఇట్లా చంపిన వేరే వాళ్ళు చంపిరు, పాము ఇట్లా పెట్ చంపిన పాము ఫోటో ఇట్లా పెడుతున్నా. వాళ్ళకు సిద్ధ శుద్ధి ఉంటే వెంటనే బల్బులు ఏర్పాటు చేయాలని. మా చుట్టూ మాది పూరు గుడిసె, అసలే పూరు గుడిసె, మాకు ఎటువంటి అది చుట్టుపక్కల మొత్తము జిబ్బుంది.
నువ్వేం పని చేసేరా? బొందకు బయటకు వచ్చారు, బొందలకే వస్తుంది.
మెదక్ సంగారెడ్డి రా రహదారి పక్కన ఉన్న
ముగ్గు చేయడు కొత్తగా.
ఆ జిబ్బు పొద పక్కన మా ఇల్లు ఉన్నది, పూరు గుడిసె. దయచేసి అధికారులు స్పందించి వెంటనే మాకు ఎటువంటి ఆటంకాలు జరగకుండా ఆదుకోవాలని నేను మీడియా ముఖంగా తెలియజేస్తున్నాను.